నేను రీసెంట్గా హీరో విజయ్ దేవరకొండని గారిని కలవడం జరిగింది. అంటే మాకు వచ్చి ఏ పూటకొచ్చి ఎవరు మాకు భోజనం పెడతారా అని చూసిన రోజులు ఉన్నాయి. ఆ క్షణాలు నిజంగా ఆ రోజు హీరో విజయ్ దేవరకొండ ఫౌండేషన్ ఏంటి అని చెప్పేసి క్లిక్ చేశాను. అక్కడ నా పేరు, నా యొక్క అడ్రస్ అవన్నీ మేము ఫిలప్ చేసి నా కాంటాక్ట్ నెంబర్ చేసి డిస్క్రిప్షన్లో మేము అక్కడ రాసాం, I'm transgender, I need help sir.
Lockdown సిచ్యువేషన్లో మాకు ఇంటి వరకు పరిమితం అయిపోయాం మేము.
ఒక దేవుడిలా మమ్మల్ని హీరో విజయ్ దేవరకొండ ఆదుకుంది నిజంగా ఆ రోజు.
నేను క్లిక్ చేసి వెంటనే sir I need help sir అని చెప్పేసి ఫిలప్ చేశాను ఫామ్లో. నాకు 16 నిమిషాల్లో కాల్ వచ్చింది సార్ నిజంగా.
మా ట్రాన్స్జెండర్స్ కొంతమందికి పంపిస్తే వాళ్ళందరికీ కూడా రేషన్ సపోర్ట్ దొరికింది.
మీరు నా ఒక్కదానికే సపోర్ట్ చేయలేదు, నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులకి ఒక 18 మెంబర్స్ దాకా హెల్ప్ చేశారు. ఆ తర్వాత నా కుటుంబానికి కూడా మీరే హెల్ప్ చేశారు. నాకు అనిపించింది కనిపించే దేవుడు ఎక్కడో లేరు, మీ దగ్గరే ఉండాలని చెప్పి అనిపించింది sir. Thank you so much.
Hi, hello, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక నా అనుభవాలు షేర్ చేయబోతున్నాను మీకు ఈరోజు. ఆల్రెడీ మీ అందరికీ తమ్ములను చూసి అర్థమైపోయి ఉంటుంది. నేను రీసెంట్గా హీరో విజయ్ దేవరకొండని గారిని కలవడం జరిగింది. సో దానికి ఎలా కలిశాను అండ్ నేను అక్కడి దాకా ఎలా వెళ్ళగలిగాను అండ్ కలవడానికి రీజన్ ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో మొత్తం కూడా తెలియచేయబోతున్నాను. సో ఆ వీడియో అంతా చూసే ముందు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కన ఉన్న గంట బెల్ కూడా మాత్రం అస్సలే మర్చిపోకండి, ఎందుకంటే నాకు మీ సపోర్ట్ చాలా చాలా అవసరం కాబట్టి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ముఖ్యమైన ఆ సమాచారం అంటే చెప్పాను కదా మీకు, అంటే నేను హీరో విజయ్ దేవరకొండని ఎలా కలిశాను అండ్ ఎందుకు కలవాలి అనుకున్నాను అనే దాని గురించి ముఖ్యంగా ముందుకు మీకు ఈరోజు నేను ఒక విషయం తెలియచేయాలి. లాక్డౌన్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరం కూడా మనం ఇంటి వరకే పరిమితమైన విషయం మీ అందరికీ తెలుసు. సో అందరూ ఇంటి వరకే పరిమితం అయిపోయారు. కానీ మా ట్రాన్స్జెండర్ జీవితం వచ్చేసి బెగ్గింగ్ తప్ప ఎలాంటి ఆధారం లేదు. మేమందరం కూడా ఇంటి వరకే పరిమితం అయ్యాము. మాకు తెలీదు, తెల్లారితే మాకు ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసేస్తారు, బయటికి వెళ్ళకుండా లాక్ చేసేస్తారు, ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోతాం అనే విషయం మాకు అందరికీ తెలియదు అసలు. మేము ఆ ఒక్కరోజు లాక్డౌన్ ఉంటుందని చెప్పేసి అని మేము అనుకున్నాము. కానీ మాకు తెలీదు అంటే ఆ తర్వాత మళ్ళీ ఒక 15 డేస్ లాక్డౌన్ అని చెప్పేసి అనడము, ఆ తర్వాత 1 మంత్ వరకు లాక్డౌన్ మొత్తం పొడిగించడము, బయటికి వెళ్ళకుండా చేయడము, 2 అవర్స్ మాత్రమే టైం ఇవ్వడం, ఓన్లీ మనకు వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చుకోవడానికి అవంతా ఒక 2 అవర్స్ టైం ఇవ్వడం. మా జీవనాధారం బెగ్గింగ్ అంటే షాప్స్ ఓపెనింగ్స్కి వాటికి వీటికి వెళ్ళే వాళ్ళం. అవన్నీ క్లోజ్ అయిపోయినాయి, ట్రైన్స్ క్లోజ్ అయిపోయినాయి, అన్నీ క్లోజ్ అయిపోయినాయి. సో మాకు ఇంటి రెంట్ కట్టుకోవడానికి కానీ ఇంట్లో సామాన్లకు కానీ చాలా ఇబ్బంది అయిపోయింది మాకు. నిజంగా అప్పుడు మేము పడ్డ బాధ ఎవరికీ చెప్పుకోలేము. అంటే మాకు వచ్చి ఏ పూటకొచ్చి ఎవరు మాకు భోజనం పెడతారా అని చూసిన రోజులు ఉన్నాయి. ఆ క్షణాలు నిజంగా ఆ రోజు మళ్ళీ ఎవరికి రావద్దు, అంత భయపడ్డాం మేము నిజంగా. అంత ఎందుకంటే పూట పూటకు కూడా గడవడానికి అంత ఇబ్బంది పడ్డాం మేము. సో నేను కొంచెం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేదాన్ని అప్పుడు, టిక్టాక్ అవి ఇవి అంటే కొంచెం ఎక్కువ ఉండేదాన్ని. సో అప్పుడు ఏం చేశానంటే నేను ఎవరైనా హెల్ప్ చేస్తారా మాకు, కొన్ని వాళ్ళు వీళ్ళు మాకు సాయం చేస్తూనే ఉన్నారు. సో మేము ఏం చేయాలనుకున్నామంటే ఏదైనా ఒక రకంగా ఎవరైనా హెల్ప్ చేస్తారా అని చెప్పేసి అన్నప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసినప్పుడు ఏమైందంటే ఏదైనా ఫౌండేషన్లో ఏమన్నా గ్రాసరీస్ కానీ ఏమైనా ఇస్తారా అన్నప్పుడు హీరో విజయ్ దేవరకొండ ఫౌండేషన్ అని అక్కడ వచ్చింది. హీరో విజయ్ దేవరకొండ ఫౌండేషన్ ఏంటి అని చెప్పేసి క్లిక్ చేశాను. అక్కడ క్లిక్ చేసినప్పుడు అక్కడ ఎంబడే అక్కడ ఒక షీట్ వచ్చింది, ఆ తర్వాత గ్రాసరీస్ ఫోటో వచ్చింది, అవన్నీ ఉన్నాయి అందులో. సో అందులో ఫామ్ ఫిలప్ చేయాలి అని చెప్పేసి అన్నారు. సో ఫస్ట్ నా పేరు, నా యొక్క అడ్రస్ అవన్నీ మేము ఫిలప్ చేసి నా కాంటాక్ట్ నెంబర్ చేసి డిస్క్రిప్షన్లో మేము అక్కడ రాసాం, I'm transgender, I need help sir, మాకు రేషన్ సపోర్ట్ కావాలి మాకు, సో ప్లీజ్ హెల్ప్ చేయండి అని చెప్పేసి అన్నప్పుడు అక్కడ ఏమందంటే మీకు 24 అవర్స్లో మీకు రిప్లై వస్తుందని చెప్పేసి అన్నారు వాళ్ళు అక్కడ. కానీ మాకు అక్కడ జరిగింది ఏంటో తెలుసా, మాకు 16 నిమిషాల్లో కాల్ వచ్చింది. నాకు అక్కడ నిజంగా ఒక దేవుడిలా మమ్మల్ని హీరో విజయ్ దేవరకొండ ఆదుకుంది నిజంగా ఆ రోజు.
లాక్డౌన్ సిచ్యువేషన్లో మాకు ఇంటి వరకు పరిమితం అయిపోయాం మేము. సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉంటాను సార్ నేను. గూగుల్కి వెళ్ళి సర్చ్ చేసినప్పుడు విజయ్ దేవరకొండ ఫౌండేషన్ అందులో వచ్చింది సార్. అందులో నేను క్లిక్ చేసి వెంటనే sir I need help sir అని చెప్పేసి ఫిలప్ చేశాను ఫామ్లో. నాకు 16 నిమిషాల్లో కాల్ వచ్చింది సార్ నిజంగా.
సో వాళ్ళు అడిగారు, వాళ్ళు చెప్పారు ఎంబడే, సార్ ఇట్లా మేము మాకు అవన్నీ అవసరం లేదమ్మా, మాకు అర్థమైంది, మీరు పెట్టారు కదా, మీరు వెంటనే వెళ్ళి షాప్లో మీరు సరుకులు తీసుకోండి, ఆ షాప్ ఫోన్పే నెంబర్ మాకు పెట్టండి అని చెప్పేసి అన్నారు. సో ఆ తర్వాత ఆ లింక్ని మా ట్రాన్స్జెండర్స్ కొంతమందికి పంపిస్తే వాళ్ళందరికీ కూడా రేషన్ సపోర్ట్ దొరికింది.
మీరు నా ఒక్కదానికే సపోర్ట్ చేయలేదు, నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులకి ఒక 18 మెంబర్స్ దాకా హెల్ప్ చేశారు. ఆ తర్వాత నా కుటుంబానికి కూడా మీరే హెల్ప్ చేశారు. నాకు అనిపించింది కనిపించే దేవుడు ఎక్కడో లేరు, మీ దగ్గరే ఉండాలని చెప్పి అనిపించింది సార్.
సో, నేను మా కుటుంబాన్ని కూడా నేనే చూసుకునేదాన్ని. కానీ మా ఫ్యామిలీస్ ఇల్లు వేరే దూరం ఉండేది. నేను ఎళ్లి చూసుకోలేను. వాళ్ళకి ఏం పంపించలేను. అట్లాంటి సిట్యుయేషన్‌లో ఉన్నాము అప్పుడు మేము. సో, మా తమ్ముడికి ఆ లింక్ పంపించాను. తమ్ముడు ఇందులో ఓపెన్ చేసి ఆ లింక్ అలా ఫిలప్ చేయనంటే చుట్టుపక్కన వాళ్ళు ఉంటారు కదా! మా వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళతో అదంతా ఫార్మ్ ఫిలప్ చేపిచ్చేసేస్తే, సో, మా ఇంట్లో మా తమ్ముడికి, మా చెల్లికి కూడా ఆ ఫౌండేషన్ ద్వారా మాకు సపోర్ట్ దొరికింది. మాకు నిజంగా చెప్తున్నాను. ఆ రోజు హీరో విజయ్ దేవరకొండ సార్ మా అందరికీ ఒక దేవుళ్ళ మమ్మల్ని ఆదుకున్నారు. నిజంగా మీరన్నట్టు నాకు నా మనసుకు అనిపించింది. కనిపించే దేవుడు ఎక్కడో లేరు, ఇలా మీలానే కనిపిస్తారని చెప్పేసి. నిజంగా నాకు అంత అదనిపించింది.
నాకు అనిపించింది కనిపించే దేవుడు ఎక్కడో లేరు, మీ దగ్గరే ఉండాలని చెప్పి అనిపించింది sir. Thank you so much.
అదంతా కూడా నేను చాలా ఎక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేయాలి, ఎవరికి చెప్పాలి అనుకున్నాను. సో, ఆ యొక్క లాక్‌డౌన్ అయిపోయిన తర్వాత నేను కొన్ని ఇంటర్వ్యూస్‌కి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడికెళ్ళినప్పుడు చాలామందికి చెప్పాను ఇట్లా హీరో అవునా! మీకు ఆ సార్ వాళ్ళు మీకు సపోర్ట్ చేశారా అని చెప్పేసి అన్నారు. సో, ఆ వీడియోస్ కాస్త కొంచెం వైరల్ అయిపోయి ఆ హీరో విజయ్ దేవరకొండ వరకి వెళ్ళింది ఆ వీడియో. సో, ఏం చేశారంటే hero Vijay Deverakonda fans associations వాళ్ళు సర్ప్రైజ్ ఇచ్చారు సార్‌కి. ఆహాలో ఇండియన్ ఐడియల్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సీజన్ 3 ప్రోగ్రామ్ జరుగుతుంది. అక్కడికి సార్ గెస్ట్‌గా వచ్చారు అక్కడికి హీరో విజయ్ దేవరకొండ. సార్ గారు మాకే కాదు చాలా మందికి చాలా రకాలుగా హెల్ప్ చేశారంట. అక్కడికొచ్చాక నాకు తెలిసింది. అంటే నేను మా వరకి మాత్రమే ఇది మాత్రమే కావచ్చు అనుకున్నాను. కానీ హీరో విజయ్ దేవరకొండ నిజంగా ఒక దేవుళ్ళ చాలా మందిని ఆదుకుంటున్నారు. తన గురించి చాలా చాలా తెలుసుకున్నాను నిజంగా. నేను ఆయనకు ఒక అభిమానినే కాదు, నేను ఒక గౌరవించే వ్యక్తిని అని చెప్పేసి అనుకుంటాను నేను. ఆ రోజు ఆహాలో నాకు ఎలా అవకాశం వచ్చింది అంటే మన ఎవరైతే ఫ్యాన్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఆహా వాళ్ళతో మాట్లాడి ఈ ట్రాన్స్‌ని పిలిపించండి అక్కడికి అని చెప్పేసి అన్నారంట. సో, నేను ఆ తర్వాత కొంతమందికి సర్జరీస్ చేపించిన వాళ్ళు, కొంతమందికి సపోర్ట్ చేసిన వాళ్ళందరిని అక్కడికి పిలిపించారు. ఎక్కడికి హీరో విజయ్ దేవరకొండ సార్ మామూలు వ్యక్తి కాదు. నిజంగా చెప్తున్నాను. చాలా రకాలుగా హెల్ప్ చేశారు సార్ చాలా మందికి. ఎంతోమందికి సర్జరీస్ అంటే హెల్త్ బాగాలేని సర్జరీస్ చేయించడం కానీ, ఆ తర్వాత ఫుడ్ కానీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకంగా మన తర్వాత ట్రావెలింగ్ అంటే ఎవరైనా టూర్స్ పంపించడం దాంట్లో అన్ని రకాలుగా హెల్ప్ చేశారంట నిజంగా. అవన్నీ నేను చూసినప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపించింది. నేను అంటే ఒక హీరోని మనం ఎప్పుడు ఒక హీరో లాగానే చూస్తాం మనము. కానీ అతను నిజంగానే హీరోనే కాదు, రియల్‌గా కూడా ఎంతో మందికి తను సపోర్ట్ చేసి అందరికీ ఒక దేవుళ్ళ చేస్తారు. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో, aha వాళ్ళు అక్కడికి పిలిపించారు. అన్నపూర్ణ స్టూడియోకి మమ్మల్ని అందరినీ పిలిపించి సో, నన్ను ఇంకొక ఇద్దరు ముగ్గురిని హెల్ప్ బెనిఫిట్ పొందిన పిలిపించి స్టేజ్ మీద సార్‌కి సర్ప్రైజ్ ఇచ్చారు అక్కడ. సార్ కూడా తెలియదు విజయ్ దేవరకొండ సార్ మేము అక్కడికి వచ్చేస్తున్నాము అదేవిధంగా కూడా తెలియదు తనకి. సో, మమ్మల్ని అక్కడ చూసారు. చూసి షాక్ అయిపోయారు. అంటే మేము చెప్పినప్పుడు విని నిజంగా తను అంటే ఎవరైనా కానీ మేము తీసుకున్న సేవలని అక్కడ అభినందించినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఎంత సంతోషం ఉంటుందో మాకు తెలుసు కదా. అక్కడ చూసాము, అక్కడ సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగా చెప్తున్నాను, నేను ఎన్నో 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. అంటే విజయ్ దేవరకొండ సార్ కలిసి సెకండ్ thanks చెప్పాలని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్ జీవితం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ మా లాంటి వాళ్ళకు కూడా ఆదుకొని నీకు మీ ఉన్నానని భరోసా కల్పించే వ్యక్తిలో తను ఒకరు ఉన్నారని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మేమందరం కలిసి అక్కడ నేను thanks చెప్పినప్పుడు సార్ స్టేజ్ మీదకి వచ్చి ఇది మనందరి సపోర్ట్ అమ్మా, మీరు ఎప్పుడు అలా అనుకోకూడదు, మేము ఎప్పుడు సపోర్ట్గా ఉంటామని చెప్పనడము. ఆ తర్వాత అక్కడ ఆ సర్జరీ తీసుకున్న అబ్బాయి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఆయన నడవలేని స్థితిలో ఉంటూ కూడా ఆ సార్ చేసిన సపోర్ట్ వల్ల తను నడుస్తున్నాడంట. నిజంగా సార్కి మేము ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువే. ఆయన ఇంకా మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. సో నేను ఇది ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే, అంటే ఇది చాలా వరకు అందరికీ తెలుసు నాకు సపోర్ట్ చేశారనే విషయం చాలా ఇంటర్వ్యూస్ చెప్పాను. కానీ తనకు కలిసిన విషయం అందరికీ తెలియచేయాలి అనే ఆలోచనతో ఈరోజు నేను మీకు ఈ విషయం తెలియచేసుకుంటున్నాను. అండ్ నేను స్పెషల్గా thanks చెప్పాలంటే మాత్రం హీరో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అసోసియేషన్స్ వారికి చెప్పాలి. ఆ తర్వాత aha టీం వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పాలి. ఆ తర్వాత అక్కడ aha టీం వాళ్ళంతా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నిజంగా. అక్కడ అందరూ కూడా మంచి రిసీవ్ చేసుకోవడం అవన్నీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. And thank you so much hero Vijay Deverakonda sir. మిమ్మల్ని కలిసినప్పుడు మీరు మాకు చాలా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. And thank you so much Aha team, and thank you so much Vijay Deverakonda fans association వాళ్ళందరికీ. Thank you, thank you so much.